ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమును సూత సూతున కింద నిలువ రాహత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అటు జగుస్తాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ సముద్రుడు భార్య అయిన గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము? నాతో చెప్తుంటివేమయ్యా, మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేషయక ఊర్వశిపుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్యల అరుంధతి శక్తిని, ఆ శక్తి చండాలయంగుని ఎందు పరాశరుని, ఆ పరాశరుడు పళ్ళు పడుచు నమస్తకంతైన మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన పితామయంబికతో మా తండ్రిని, పిన పితామహ అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాశతో ధర్మ నిర్మాణుచడైన మీచే కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కనలేదా? సందర్భావసరములు బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులమును ఈ వ్యర్థవాదమెందులకు?